Dear brothers and sisters, ఈరోజు మనము ఆరవ పాఠ్యాంశంగా యాకోబు కథ తెలుసుకుందాము. ఈ యాకోబు దేవునితో పోరాడి గెలిచినటువంటి గొప్ప యోధుడు, గొప్ప భక్తుడు. కథ తెలుసుకుందామా మరి? ఓకే, చిన్నలు పెద్దలు అందరూ సామరస్యంగా అల్లరి చేయకుండా వినండి. ఇస్సాకు భార్య రిబ్కా, ఆమె బహు సౌందర్యవతి, వినయ సంపన్నురాలు. ఆ దంపతులకు ఏశావు, యాకోబు అను ఇద్దరు కుమారులు కలిగారు. ఓకేనా? ఏ దంపతులకు? ఇస్సాకు రిబ్కాలకు ఏశావు, యాకోబు అను ఇద్దరు కుమారులు కలిగారు. వారిలో యాకోబు చిన్నవాడు. యాకోబు అను మాటకు మోసగాడు అని అర్థము. రిబ్కా గర్భవతిగా ఉన్నప్పుడు ఆమె గర్భంలోని శిశువులు ఒకరితో ఒకరు పెనుకులాడుకోసాగారు. ఈ సంగతి గమనించినటువంటి రిబ్కా దేవుణ్ణి ప్రార్థించింది. దేవుడు ఆమెతో, నీ గర్భములో రెండు జనపదాలున్నాయి, ఒకదానికంటే మరి ఒకటి చాలా బలిష్టమై అభివృద్ధి చెందుతాయి. పెద్దవాడు చిన్నవానికి దాసుడవుతాడు అని చెప్పాడు. యాకోబు ఏశావు యొక్క మడమ పట్టుకుని పుట్టాడు. ఏశావు ఎర్రనివాడు, శరీరమంతా రోమములు కలవాడు. అతడు అడవిలో సంచరిస్తూ జంతువులను వేటాడి జీవితం గడిపేవాడు. యాకోబు పశువులు మేపుతూ గుడారంలో నివసిస్తూ ఉండేవాడు. ఒకసారి ఏశావు బాగా ఆకలిగొని వచ్చాడు. ఇంట్లో కలగూర వంటకం చేస్తున్న యాకోబును కొంత ఆహారం ఇమ్మన్నాడు. ఆహారానికి బదులుగా యాకోబు తన అన్న యొక్క జ్యేష్ఠత్వాన్ని అడిగి తీసుకున్నాడు. ఈ రకంగా ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని కోల్పోయాడు. ఇస్సాకు ముసలివాడయ్యాడు. అతనికి ఏశావుపై చాలా ప్రేమ. అతడు ఒకరోజు ఏశావును పిలిచి, నాయనా, నీవు ఒక జంతువును వేటాడి దాని మాంసం వండుకొని తీసుకొనిరా, నేను తిని నిన్ను బాగా ఆశీర్వదిస్తాను అన్నాడు. ఈ మాటలు రిబ్కా వినింది. విని మంచి కూరను తయారు చేసి యాకోబు చేత పంపించింది. అతని చేతులకు మెడపైన మేక చర్మం కప్పింది. యాకో ఆమెకు యాపు ఎందుకంటే యాకోబు అంటే ఆమెకు చాలా ఇష్టం కనుక. యాకోబు కూరతో తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ఆమె అరకంగానే పంపింది కనుక యాకోబు, నేను ఏశావును, నీకు మాంసం వండి తెచ్చాను, దేవుని దయ వల్ల నాకు వెంటనే ఒక జంతువు దొరికింది అని చెప్పాడు. అతని మాటలు విన్న ఇస్సాకు యాకోబును తడిమి చూశాడు. శరీరం ఏశావుది, కానీ స్వరం మాత్రం యాకోబుది. సరే, ఇస్సాకు యాకోబును ఇలా దీవించాడు.
నా కుమారుని సువాసన యెహోవా చేని సువాసన వలె ఉన్నది. దేవుడు నీకు అధికమైన ధాన్యమును ద్రాక్షారసమును ఇస్తాడు. జనులు నీకు దాసులుగా ఉంటారు. నీ బంధువులకు నీవు రాజువై ఉంటావు. నిన్ను శపించే వాళ్ళు నిన్ను శపించబడతారు, నిన్ను దీవించే వాళ్ళు కూడా దీవించబడతారు అని యాకోబును దీవించాడు. యాకోబు వెళ్ళిపోయిన తర్వాత ఏశావు వచ్చాడు. యాకోబు తండ్రిని మోసం చేసి తాను పొందవలసిన దీవెనలన్నీ పొందాడని ఏశావు తెలుసుకున్నాడు. మనసులో చాలా బాధపడ్డాడు. ఒక్క దీవెనైనా ఇవ్వమని తండ్రిని బ్రతిమలాడాడు. అప్పుడు ఇస్సాకు, నీవు కత్తి చేత బతుకుతావు, నీ నివాసము సారము లేనిదై ఉంటుంది, నీవు నీ తమ్మునికి దాసుడుగా బ్రతుకుతావు అన్నాడు. ఏశావు యాకోబుపై చాలా కోపంగా ఉన్నాడు. ఈ సంగతి గ్రహించిన రిబ్కా యాకోబును పద్దనరాములో ఉంటున్న తన సహోదరుడైన లాబాను వద్దకు పంపించింది. యాకోబు తన మేనమామల ఊరికి పారిపోయాడు. పొద్దు గుంకింది. ఒకచోట ఆగాడు. ఒక రాతిని తలదిండుగా చేసుకొని నిద్రపోతూ ఉన్నాడు. నిద్రలో ఒక కలగన్నాడు. ఆ కలలో ఒక నిచ్చెన కనిపిస్తుంది. దాని కొన భూమి మీద ఉంది, రెండో కొన ఆకాశాన్ని తాకుతుంది. దేవదూతలు ఆ నిచ్చెన ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. నిచ్చెన పైభాగంలో యెహోవా దేవుడు ఉన్నాడు. ఆయన యాకోబుతో ఇలా అన్నాడు, నిన్ను విడువను, ఎడబాయను. నీ సంతానాన్ని భూమి మీది ఇసుకరేణుల వలె విస్తరింపచేస్తాను. భూమి మీద వంశములన్నీ నీ మూలంగా ఆశీర్వదించబడతాయి. నేను నీకు తోడై ఉంటాను. నీవు వెళ్ళే ప్రతి స్థలంలో నిన్ను ఆశీర్వదిస్తాను. నిన్ను ఈ దేశానికి మరలా రప్పిస్తాను. యాకోబుకు మెలకువ వచ్చింది. కలను గుర్తు చేసుకుని చాలా భయపడ్డాడు. ఈ స్థలం దేవుని మందిరం తప్ప మరొకటి కాదు. ఇది నిజంగా పరలోకపు గవిని అనుకున్నాడు. తాను తలగా చేసుకున్నటువంటి రాతిని నిలబెట్టి దానిపై నూనె పోశాడు. ఆ స్థలమునకు బేతేలు అనే పేరు పెట్టాడు. నేను క్షేమంగా నా తండ్రి ఇంటికి తిరిగి వస్తే యెహోవాయే నాకు దేవుడుగా ఉంటాడు. ఈ రాయి దేవుని మందిరం అవుతుంది. దేవుడు నాకు ఇచ్చే సంపదలో దశం భాగం దేవునికి అర్పిస్తానని ప్రమాణం చేసి హారాను దేశం వైపు సాగిపోయాడు. ఆ విధంగా యాకోబు తన మేనమామ లాబాను ఇంటికి వెళ్ళాడు. అతని ఇంట్లో అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. లాబాను యాకోబుకు జీతం ఇస్తానన్నాడు. నా దగ్గర ఏడు సంవత్సరములు పనిచేస్తే నా కుమార్తెను నీకు భార్యగా చేస్తానన్నాడు. లాబాను పెద్ద కుమార్తె లేయా, ఆమె జబ్బు కళ్ళు గలది. చిన్న కుమార్తె రాహేలు చాలా అందమైంది. యాకోబు రాహేలు రాహేలునంటే చిన్న కుమార్తెను ప్రేమించాడు. ఆమెను భార్యగా పొందడానికై మామ దగ్గర ఏడు సంవత్సరాలు పనిచేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఏడు సంవత్సరాలు గడిచిపోయాయి. లాబాను పెద్ద విందు చేయించాడు. రాత్రి సమయంలో తన పెద్ద కుమార్తె అయిన లేయాను యాకోబు దగ్గరకు పంపాడు. ఉదయాన్నే మామ చేసినటువంటి మోసం తెలుసుకున్నాడు. ఇలా ఎందుకు చేశావని మామను యాకోబు నిలదీశాడు. పెద్ద అమ్మాయికి వివాహం చేయకుండా చిన్న అమ్మాయికి పెళ్లి చేయడం మా దేశం మర్యాద కాదు.
నీవు చిన్న అమ్మాయి కావాలంటే మరో ఏడేళ్ళు నా దగ్గర కొలువు చేయాలన్నాడు. యాకోబు చాలా దిగులు పడ్డాడు. అతను రాహేలును ఎక్కువ ఇష్టపడుతున్నాడు కాబట్టి మరొక ఏడు సంవత్సరాలు మామ ఇంట్లో కొలువు చేసి రాహేలును పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు యాకోబుకు ఇద్దరు పిల్లలు. యాకోబు లేయాను ద్వేషించాడు, రాహేలును ప్రేమించాడు. అయితే దేవుడు లేయాకు మొదటి సంతానాన్ని ఇచ్చాడు. ఆమెకు ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె. వారి పేర్లు రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను. కుమార్తె పేరు దీనా. లాబాను లేయా దాసి అయిన జిల్ఫాను, రాహేలు దాసి అయిన బిల్హాను కూడా యాకోబుకు ఇచ్చి చేశాడు. జిల్ఫా కుమారులు గాదు, ఆషేరు. బిల్హా కుమారులు దాను, నఫ్తాలి. రాహేలుకు చాలా కాలం వరకు సంతానం లేదు. తర్వాత ఆమెకు యోసేపు అను కుమారుడు పుట్టాడు. మామ కోరికపై యాకోబు ఇంకా ఆరు సంవత్సరాలు కొలువు చేశాడు. ఈ సమయంలో పొడలు చారలు ఉన్న మేకలను, నల్లని గొర్రెలను తన జీతంగా తీసుకుంటా అన్నాడు. అందుకు లాబాను సమ్మతించాడు. యాకోబు పశువులు నీళ్లు తాగు చోట్ల చారలున్న చీనారు, జంగిసాలు చెట్లు చువ్వలను నాటాడు. అందువల్ల యాకోబు పశువులు అత్యధికంగా వృద్ధి చెందాయి. అతడు మిక్కిలి ధనవంతుడయ్యాడు. ఈ విషయం తెలుసుకున్న లాబాను కొడుకులు అసూయపడ్డారు. లాబాను కూడా ముఖం చిన్నబుచ్చుకున్నాడు. ఈ సంగతి గమనించిన యాకోబు తన యావదాస్తిని, భార్యలను, దేవ దాసదాసీలను, పశువులను, గొర్రెలను వెంట పెట్టుకొని తన తండ్రి ఉంటున్న కనాను దేశానికి బయలుదేరాడు. ఇప్పుడు యాకోబు మొదట ఏశావు దగ్గర శత్రువై అక్కడి నుంచి పారిపోయి మామ దగ్గరికి వచ్చాడు. అక్కడ అన్నను మోసం చేసి, ఇక్కడ మళ్ళీ మామ దగ్గర మోసం చేసి రెండోసారి మామ నుంచి తిరిగి మళ్ళా స్వదేశానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడు. యాకోబు తన అన్న ఏశావు ఉంటున్న శేయీరు ప్రాంతం చేరాడు. ఏశావు తనను, తన భార్య పిల్లలను చంపుతాడేమో అని మనసులో భయపడుతూ ఉన్నాడు. అందుకని తన గుంపును రెండు భాగాలు చేశాడు. మొదటి గుంపులోని సేవకులను బహుమతులిచ్చి పంపాడు. తాను కొంతమందితో వెనక ఉండి పోతూ ఉన్నాడు. ఒకవేళ ఏశావు కోపంతో మొదటి గుంపును చంపితే తాను వెనక ఉండి పారిపోవచ్చు అనుకున్నాడు. తన వెంట ఉన్న భార్య బిడ్డలను, దాసదాసీలను కూడా రేవు దాటించాడు. తాను ఒంటరిగా మిగిలిపోయాడు. యాకోబు దేవునికి దీనంగా మొరపెట్టుకున్నాడు. దేవా, నీవు ఆజ్ఞాపించిన విధంగా నేను నా దేశానికి, బంధుజనుల దగ్గరికి బయలుదేరాను. నీవు నన్ను బహుగా ఆశీర్వదించి నా సంతానాన్ని ఇసుక రేణువుల వలె విస్తరింపజేస్తానని వాగ్దానం చేసి ఉంటివే. నేను ఒట్టి చేతులతో హారాను వెళ్ళాను. ఇప్పుడు ఎంతో ఆశీర్వదింపబడి అపారమైన సంపదతో, భార్య బిడ్డలతో, దాసదాసీలతో తిరిగి వస్తున్న అయినను మా అన్న ఏశావుకు భయపడుతున్నా. నీవే నాకు దిక్కు అని ప్రార్థించాడు. ఆ రాత్రంతా ఒంటరిగా ఉన్న యాకోబుతో ఒక్క నరుడు అంటే దేవదూత వచ్చి అక్కడ ఉంటే ఆ దేవదూతతో మొరపెట్టుకొని పెనుగులాడుతూ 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 ఉన్నాడు. యాకోబు అతని గట్టిగా పట్టుకొని, నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నేను నిన్ను విడిచిపోనివ్వను, నన్ను ఆశీర్వదించు ఆశీర్వదించని తెల్లవారులు ఆ దేవదూతతో పోరాడుతూనే ఉన్నాడు, పెనుగులాడుతూనే ఉన్నాడు. అప్పుడు దేవదూత, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచావు కాబట్టి ఇక నుండి నీ పేరు ఇశ్రాయేలు అని అన్నాడు. ఇశ్రాయేలు అనగా దేవునితో పోరాడువాడు. యాకోబు దేవుణ్ణి ముఖాముఖిగా చూసిన స్థలం కనుక ఆ చోటికి పెనూయేలు అని పేరు వచ్చింది. అప్పుడు సూర్యోదయమైంది. దేవుడు యాకోబుతో పెనుగులాడుతున్న సమయంలో అతని తొడగూటి మీద కొట్టాడు కనుక ఉదయం యాకోబు కుంటుకుంటూ కుంటుకుంటూ నడుస్తూ వెళ్ళాడు. అప్పుడు పెనూయేలు నుండి ముందుకు సాగిపోయాడు. దూరం నుండి వస్తున్న ఏశావును చూశాడు. అయినా ధైర్యంగా అందరికంటే ముందు నడుస్తున్నాడు. తన వెనుక భార్య పిల్లలను సేవకులను ఉంచాడు. ఏశావు తమ్ముణ్ణి సంతోషంగా ఎదుర్కొన్నాడు, ప్రేమతో కౌగిలించుకున్నాడు. వీళ్ళంతా ఎవరు అని అడిగాడు. నా భార్య బిడ్డలు, దాసదాసీలు అని చెప్పాడు. యాకోబు తన భార్యల దగ్గర ఉన్న అన్ని దేవతల విగ్రహాలను షెకెము దగ్గర ఉన్న మస్తకి వృక్షం కింద పాతిపెట్టాడు. తర్వాత బేతేలుకు వెళ్ళాడు. అక్కడి నుంచి బెత్లెహేం వెళ్ళు మార్గంలో రాహేలు తన రెండవ కుమారుడు బెన్యామీనును ప్రసవించి మరణించింది. ఆ తర్వాత యాకోబు హెబ్రోను వెళ్ళి తండ్రి అయిన ఇస్సాకుతో కలిసి ఉండసాగాడు. యాకోబుకు మొత్తం పన్నెండు మంది కుమారులు కలిగారు. వారిలో రాహేలుకు పుట్టిన యోసేపు బెన్యామీను అంటే అతనికి చాలా ఇష్టం. తక్కిన కుమారులు యోసేపును కొట్టి ఐగుప్తు వెళ్ళే ఇస్మాయిలీయులకు అమ్మివేశారు. ఐగుప్తులో యోసేపు రాజు దయపొంది గొప్ప అధికారి అయ్యాడు. కనానులో ఏర్పడినటువంటి కరువు సమయంలో యాకోబు తన కుమారులు ఇతర కుటుంబ సభ్యులందరితో ఐగుప్తుకు వెళ్ళాడు. అక్కడ పదిహేడు సంవత్సరాలు ఉన్నాడు. నూట నలభై ఏడు సంవత్సరాలు బతికాడు యాకోబు. తన కోరిక మేరకు అతని మృతదేహాన్ని కనాను దేశంలో మక్షేలా పొలంలో అతని గుహ ఉన్నటువంటి ఆ గుహలో పాతిపెట్టారు. ఆ పొలం అబ్రహాం శ్మశానానికి తీసుకుని ఉన్నది కనుక ఆ పొలంలో ఆ శ్మశానంలో పాతిపెట్టారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, యాకోబు క్రైస్తవ విశ్వాసికి మంచి సూచనగా ఉన్నాడు. మొదట మోసగాడు, అయితే పెనూయేలు అనుభవం తర్వాత ఇశ్రాయేలుగా మారిపోయాడు. అక్కడ దేవునితో పోరాడాడు, ఇశ్రాయేలుగా మారిపోయాడు. ఇతరుల యథార్థత, ధైర్యం, మంచితనం అనేటివి వచ్చేశాయి. యాకోబు పన్నెండు మంది కుమారుల్లో బహుగా ఆశీర్వదించబడ్డాడు. యాకోబు కుమారుల పేర్లను బట్టి ఇశ్రాయేలు ప్రజలు పన్నెండు గోత్రాలుగా విభజించబడ్డారు. ఈ పన్నెండు గోత్రాలే ఇప్పుడు క్రైస్తవ చరిత్రకు మూలాధారం. ఉదాహరణకు రూబేను గోత్రం, యూదా గోత్రం, గాదు గోత్రం అని పిలుస్తాం కదా, అలాంటి గోత్రాలు. యాకోబు ఇశ్రాయేలుగా మారాడు. అతని పేరును బట్టి ఇశ్రాయేలు జనాంగం ఏర్పడింది. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎక్కువగా ప్రేమించాడు. యాకోబు యెహోవా దేవుని పట్ల అధిక భక్తి విశ్వాసాలు కలిగి ఉన్నాడు. దేవుడు కూడా యాకోబును ఎక్కువగా ప్రేమించి ఆశీర్వదించాడు. కనుకనే ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి యాకోబు దేవా, యాకోబు దేవా అని ఇప్పటికీ పిలుస్తారు.
కనుక మనం ఈ పాఠం వల్ల తెలుసుకున్నటువంటి మంచి వాక్యం ఏమిటంటే, ఇశ్రాయేలు వంశం సైన్యములకు అధిపతియగు యెహోవా ద్రాక్ష తోట. ప్రార్థన. ప్రభువా, నీకు లోబడి ఉండిన యాకోబును నీతో పోరాడి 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 ధ్యానం చేసి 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 రాత్రి అంతా నీ ధ్యానంలో నీతోనే పోరాడి నీ ద్వారానే దీవెనలు ఇప్పించుకొని అభివృద్ధి స్థాయికి వచ్చినటువంటి యాకోబు మాకు ఆదర్శనీయుడయ్యా. యాకోబులాగా మాకు ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని ఇవ్వండి, నలుగురిలోకి వెళ్ళి పరిచర్య చేసేటువంటి సత్తాను గుణాన్ని మాలో నింపండి. ధైర్యం పోరాడే శక్తిని యాకోబులా మాకు ఇవ్వండి, మమ్మల్ని విస్తరింపజేయండి. మాలో ఉన్నటువంటి పిరికితనాన్ని, సిగ్గులు, బిడియాన్ని అన్నింటినీ పోగొట్టి యాకోబులాగా ధైర్యంగా ముందుకు సాగి అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేటట్లు మేము కూడా మీకు లోబడి ఉండి పది మందిని మీకు లోబడి ఉండే జనాంగంగా తయారు చేసే విధంగా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మా ప్రభు అయిన గొప్ప దేవుడైన నజరేయుడైన యేసయ్యను వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. Hello guys, ఎవరైనా నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వినండి, దేవుడు మీకు బహుగా ఆశీర్వాదం ఇస్తాడు, మెండైన దీవెనలు ఇస్తాడు. మోసగాడుగా ఉన్న యాకోబును మార్చి గొప్ప జనాంగంగా చేసి గొప్ప అధిపతిగా, గొప్ప ధనంతో కూడినటువంటి వాడిగా, మష్మ ఎంతో ఐశ్వర్యవంతులుగా చేసినటువంటి దేవుడు మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు. ఐశ్వర్యవంతులుగాను గొప్పవాళ్ళుగాను చేస్తాడు. కనుక నమ్ముకుందాం. సబ్స్క్రైబ్ చేయండి. దేవా, ఈ వాక్యం, ఈ కథనం విన్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, ప్రతి బిడ్డను దీవించండి. Thank you God, thank you very much, thank you.